హలో అందరికీ, welcome to my channel.
ఆన్లైన్లో కూడా నాకు కడగని పని ఉందన్నమాట. ఇది బట్టలు ఉన్నాయి ఒకసారి.
So ఈరోజు నా వ్లాగ్ ఏంటంటే, నేను Afternoon లంచ్ చేస్తాం కదండి, మనం లంచ్ చేసిన తర్వాత నేను ఏం చేస్తాననేది వీడియోలో చూపించబోతున్నాను అనమాట. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో లైక్ చేసి వీడియో అయితే స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసేయండి. సో ఈరోజు Afternoon నేను తిన్నాక బట్టలు ఉతుకుతున్నాను అనమాట. సో ఎందుకు బట్టలు ఉతుకుతున్నాను అనేది చెప్తానండి. ఈరోజు పిల్లల యూనిఫామ్స్ ఉన్నాయన్నమాట. మా పిల్లల యూనిఫామ్ వచ్చేసి మొత్తం వైట్ కలర్లోనే ఉంటాయి, షర్ట్స్ వచ్చి వైట్ అనమాట. అవి ఎంత ఉతికినా మురికి అనేది అస్సలు పోవండి. నేను అందుకు ఏం చేశాను, ఈరోజు ఒక చిట్కా ఫాలో అవ్వ నాకు నేనే సృష్టించుకున్నాను అనమాట. సో బాగా హీటర్ పెట్టి బాగా మరిగించాను అనమాట ఒక బకెట్ నీళ్ళు. ఆ నీళ్ళలో సర్ఫ్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఈ వైట్ షర్ట్స్ వైట్ క్లాత్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేశాను ఈ బకెట్లో. సో హాఫ్ అన్ అవర్ తర్వాత వీటిని మంచిగా బ్రష్ పెట్టి క్లీన్ చేస్తే నిజంగా ఎంత బాగా వచ్చాయి ఈరోజు. అంటే ఎవ్రీడే నార్మల్ ఉతికినా ఒక్కొక్కసారి నాకు టైం లేకపోతే వాషింగ్లో వేస్తాను, దానివల్ల బట్టలన్నీ అవన్నీ పాడైపోయాయి అనమాట, షర్ట్ క్లాత్స్. సో ఈరోజు చాలా రోజుల తర్వాత మళ్ళీ వాటిని మంచిగా నానబెట్టేసి వేడి నీళ్ళలో నానబెట్టి మంచిగా బ్రష్ కొట్టి ఉతికితే మంచిగా క్లీన్ అయ్యాయండి. ఆరబెట్టిన తర్వాత బాగున్నాయి అనమాట. అంటే ఒక వైట్ షర్ట్ అనే కలర్ అనేది వచ్చిందనమాట, దానికి ఆ రూపురేఖలు అనేవి తిరిగి వచ్చాయి ఈరోజు. సో నేను తిన్నాకనే ఆఫ్టర్నూనే ఎందుకు బట్టలు ఉతుకుతున్నాను, అంతకుముందు మార్నింగ్ చూపించేదాన్ని కదా బట్టలు ఉతికేది. సో ఇప్పుడు అలా చేయట్లేదు అనమాట, మార్నింగ్ ఉతకట్లేదు నేను, ఓన్లీ నై Afternoon మాత్రమే ఉతుకుతున్నాను. ఎందుకు రీజన్ అంటే, మనము నేనేం చేస్తున్నాను ఈ మధ్య బయటికి వెళ్ళి రావడం వల్ల కొంచెం అలసిపోయినట్టు అయిపోయి తినేసి పడుకుంటున్నాను అనమాట Afternoon రాగానే. దానివల్ల ఏమవుతుందంటే పొట్ట పెరుగుతుంది, అలాగే కొంచెం చబ్బి కూడా అవుతున్నాను. సో నాకు అనిపించింది, నువ్వు వచ్చి తినేసి ఇట్లా పడుకోకమ్మా, నువ్వు ఇన్ని రోజుల నుంచి కష్టపడిందంతా వేస్ట్ అవుతుంది, కొంచెం అప్డేట్ అయిపోయి కొంచెం ఏదైనా వర్క్ చేసుకో అనేది నాకు నేనే అనుకొని సో ఇది ఫాలో అవుతున్నాను. సో నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే, మనము బట్టలు ఉతికిన తర్వాత వాటర్ ఉంటాయి కదండి, వాటర్ని చాలా వరకు ఏం చేస్తున్నామంటే ఇట్లా వెనకలక కాళ్ళ మీదే పోసుకుంటాం అనమాట. సో అది అస్సలు చేయొద్దంట, నేను చాలా మంది దగ్గర విన్నాను. అప్పటి నుంచి నేను కూడా ఇదే ఫాలో అవుతున్నాను అనమాట. నీళ్ళని ముందుకు పోసేసి ఫ్రెష్ నీళ్ళతో కాలు చేతులు కడుక్కుంటాను. చాలామంది అలవాట్లు పొరపాటు అనమాట. ఎంత అనుకున్నా టైంకి పోసేసుకుంటాం, కానీ గుర్తు పెట్టుకొని అట్లాంటి Mistake చేయకండి, అది అస్సలు మంచిది కాదంట, దరిద్రం అంట. సో నేను కూడా ఈ మధ్య ఫాలో అవుతున్నాను. సో నేను ఎందుకు పర్టికులర్గా Afternoon తిన్నాకనే ఈ పని పెట్టుకుంటున్నానంటే, నేను ఒకప్పుడు చాలా వెయిట్ పెరిగా అనమాట. చాలా అంటే చాలా అండి, ఒక three three four years back అనుకుంటా. మా చిన్న బాబు పుట్టిన తర్వాత వన్ టూ ఇయర్స్కి ఫుల్ వెయిట్ గెయిన్ అయ్యాను అనమాట. దాన్ని ఎట్లా తగ్గించుకోవాలో నాకు తెలియదు, చాలా కష్టపడ్డానండి. వన్ ఇయర్ ఎంత కష్టపడ్డానంటే అది నాకు మాత్రమే తెలుసు ఎంత కష్టపడ్డా అనేది. అందుకే నేను అప్పటి నుంచి, అప్పుడు కష్టపడిన తర్వాత వెయిట్ మొత్తం తగ్గిపోయా అనమాట. అప్పటి నుంచి నేను పర్టికులర్గా ఫాలో అయ్యేది వెయిట్ అనమాట.
ఆహ్, ఒక నేను ఏం చేస్తానంటే ఒక వన్ వీక్ మంచిగా తిని మంచిగా ఉంటా. తర్వాత వన్ వీక్‌కి మళ్ళా నాకు కొంచెం తెలుస్తుంది బాడీ. ఓకే. కొంచెం వెయిట్ పెరుగుతున్నాం. కొంచెం కంట్రోల్ చేసుకోవాలని. మళ్ళీ ఒక one week to fifteen days మళ్ళీ కంప్లీట్‌గా కొంచెం బాగా ఇంట్రెస్ట్ పెడతా అనమాట. వెయిట్ అండ్ హెల్త్ మీద. కొంచెం ఫుడ్ కరెక్ట్ తినం తినడం, ప్రాపర్‌గా తినడము, ఆహ్, రైస్ తక్కువ చేసుకోవడం, రోటీస్ తినడం అట్లాంటివి చేసుకుంటా ఉంటాను. మళ్ళీ పడుకోకుండా వాకింగ్ చేయడము, కొంచెం ఏదో వర్క్ చేస్తూ ఉండడం అట్లా చేస్తా అనమాట. సో, స్పెషల్‌గా నేనేం చేస్తా, బాగా ఫాలో ఫాలో అయ్యేదేందంటే తిన్న వెంటనే కూర్చోను, పడుకోను. అటు ఇటు, అటు ఇటు తరు తిరుగుతా ఉంటా. ఎక్స్‌ట్రా పనులు పెట్టుకుంటా దానికోసమే స్పెషల్‌గా. సో, ఈరోజు చూసారు కదా! మార్నింగ్ ఉతకాల్సిన బట్టలు ఇప్పుడు నుంచి Afternoon ఉతికేస్తున్నా. తిన్న వెంటనే ఆ ఉన్న బట్టలన్నీ ఉతికేస్తే కొంచెం మన బాడీ కూడా కొంచెం మంచిగా ఉంటుంది. డైజెషన్ ఈజీగా అవుతుంది. కొంచెం మన బాడీ కూడా అది తిన్నది కూడా అరిగినట్టు అవుతుంది కదా! డైజెషన్ అయ్యి కొంచెం మంచిగా ఉంటుంది. అట్లాగే ఏం చేస్తాను నెక్స్ట్ అంతా, ఇంకా పిల్లలు ఎక్కడక్కడ పడేస్తున్నా. మా పిల్లలకి ఇప్పుడు హాఫ్ డే ఉంది. అంటే స్కూల్ హాఫ్ డే రన్ అవుతున్నాయి. ఎందుకంటే ఎగ్జామ్స్ నడుస్తున్నాయి అనమాట. దానివల్ల హాఫ్ డేస్ ఉన్నాయి. అందుకే ఇక వచ్చి రాగానే బట్టలు అవి ఇవి పడేశారు, బ్యాగ్స్ పడేశారనమాట. సో, అవన్నీ సెట్ చేసేసి ఇల్లు కూడా కొంచెం అట్లా అట్లా పైన ర- అన్నం తిన్నాక మొత్తం పడేశారు కదా, అది కూడా ఊడ్చేస్తున్నాను. ఎందుకంటే మనకు కొంచెం వర్కింగ్ ఏదో వర్క్ చేస్తున్నట్టు ఉంటుంది కదా బాడీకి, కూర్చోకుండా ఒకటే దగ్గర. మినిమం ఒక half an hour to one hour నేను ఇలాంటి వర్క్ అయితే పెట్టుకుంటానండి. ఏదో ఒకటి సర్దడము, ఏదో ఒకటి క్లీనింగ్ చేయడము, ఆహ్, లేదంటే బోలు క్లీన్ చేయడము, హాల్ సర్దేయడము, ఏదో ఒకటి పెట్టుకుంటాననమాట. కూర్చొని కాకుండా అటు ఇటు, అటు ఇటు నడిచే పని ఎక్కువ పెట్టుకుంటాను. అందుకే ఈ మధ్య చ- ఇప్పుడు చూసారు కదా, బట్టలు కూడా ఒక పది సార్లు తిరుగుంటాను నేను లోపలికి బయటికి, లోపల బయటికి. ఎందుకు ఒకటేసారి తీసుకెళ్ళి ఆరేయచ్చు ఆరేయచ్చు కదా అనుకుంటారు. ఎందుకంటే ఆ ఒకటేసారి తీసుకెళ్తే మనం నడిచినట్టు ఎట్లా ఉంటుంది చెప్పండి. అదే ఒక పది సార్లు అటు ఇటు నడిచామనుకోండి, అది మనకు కొంచెం మంచి హెల్ప్, అంటే కొంచెం హెల్ప్ అవుతుంది కాబట్టి నేను అట్లా చేస్తాను. ఒకటేసారి తీసుకెళ్ళను. సో, అట్లాగా ఇంకా మొత్తం పని చేశానండి. అంటే మొత్తం బట్టలు అవి ఇవి చేశా కదా, కొంచెం ఓకే అనిపించింది. ఇంకా ఇవంతా ఏందంటే నేను నైట్ కోసం ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇది రాగి జావా కోసం నానబెట్టుకున్నాను. అంటే మార్నింగ్ నానబెట్టుకున్నాను, నైట్ తాగుదామని. ఇది వచ్చేసి స్ప్రౌట్స్ అనమాట, పిల్లల కోసం. పిల్లలకు కొంచెం ఇమ్యూనిటీ అట్లా ఉంటుంది కదా అని మా వారు నానబెడుతున్నారు ఈ మధ్య. ఈరోజు ఒక్క పిచ్చి పని పొద్దు పొద్దునే నేను చేసిన Mistake ఏంటంటే ఇదండి. ఇది చూడండి, పల్లీలు ఏంటంటే మనకు ఒక కలర్ కంటే బ్లాక్ కలర్లో వచ్చాయి కదా. నేను ఏం చేశానంటే ఈరోజు మా పిల్లలకి హాఫ్ డేస్ కాబట్టి లంచ్ బాక్స్ లేదు, ఓన్లీ టిఫినే కాబట్టి నేను సిక్స్ థర్టీకి లేచాను అనమాట. లేచి ఫస్ట్ ఏం చేశాను, వాటర్ పెట్టేసి హీటర్ పెట్టేసి మళ్ళీ వచ్చి పల్లీల్ని పొయ్యి మీద పెట్టేశాను. నేను ఏం చేస్తాను ఎప్పుడంటే సిమ్లో పెట్టేసి ఏ పని చేసుకుని హాఫ్ అన్ అవర్ తర్వాత వచ్చి చూసినా పల్లీలు మంచిగానే అంటే మంచిగా వేగుతాయి అనమాట, ఎప్పుడు మాడవు. అదే అనుకొని నేను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వెళ్ళి కొంచెం నిద్రమబ్బులో ఉండే కదా, అట్లా మళ్ళీ బెడ్ మీద దొర్లు అంటే అడ్డం పడ్డా అనమాట. పోయి ఏదో ఒక ఐదు పది నిమిషాలు తేడా కొట్టింది. ఐదు నిమిషాలే, పది నిమిషాలు కూడా కాదండి. ఏదో స్మెల్ వచ్చింది. ఏందబ్బా ఏదో స్మెల్ వస్తుంది మాడు వాసన అని ఉరికిపోయి చూస్తే పల్లీలు మొత్తం మాడిపోయి ఉన్నాయన్నమాట. అది నేను పొద్దు పొద్దున్న చేసిన తప్పు ఈరోజు. సో బుద్ధి వచ్చిందనమాట. నెక్స్ట్ టైం నుంచి పల్లీలు పెట్టి వేయించుకునేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని వేయించుకో అన్నట్టు నాకు అర్థమైంది ఈరోజు. సో అది నేను చేసే మిస్టేక్. ఇన్ని పల్లీలన్నీ వేస్ట్ అయ్యాయి. ఇంకో పల్లి ఇంకా నెక్స్ట్ వేరే పల్లీని కూడా అంటే వేరే చేంజ్ చేసి ఇంకా వేరే పల్లి వేయించుకొని చట్నీ చేసుకున్నాను అనమాట దోశ కోసం. సో అదండి ఈరోజు నా పెద్ద మిస్టేక్ అయితే నేను చేసింది. అంటే లేట్ నైట్ ప లేట్ పడుకోవడం, నైట్ లేట్ పడుకోవడం వల్ల పొద్దున కొంచెం లేవలేకపోయా అనమాట. అది నా పని. సో ఇంకా బోళ్ళు కూడా ఉంటే ఇప్పుడు ఏం తోమను, ఎందుకంటే కొన్ని బోళ్ళు మాత్రమే ఉన్నాయి కాబట్టి సింక్లో వేసేసాను. ఇప్పుడు నేను ఇంకో పని ఏం చేయబోతున్నానంటే బ్లౌజ్ కుట్టుకుంటున్నాను. నా మిషన్ వరకు వచ్చి బ్లౌజ్ వరకు వచ్చిందండి, ఎండింగ్ వచ్చింది దాదాపు. ఇంకా ట్వంటీ ట్వంటీ డేస్ అటు ఇటుగా ఉన్నాయి అంతే. ఆ ట్వంటీ డేస్లో హాలిడేస్ డుమ్మాలు అవి కొట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ మాత్రమే వెళ్తాము. ఇంకా మేము బ్లౌజ్ వర్క్ అవుతుంది కాబట్టి నేను బ్లౌజు ఈరోజు ఏం చేస్తానంటే ఆల్రెడీ మొత్తం కుట్టుకొచ్చా అండి, మొత్తం ఆల్రెడీ అయిపోయింది. ఇప్పుడు హెమ్మింగ్ చేసుకునేవి, ఉక్సు కాజాలు కుట్టుకునే పని అయితే ఉండింది. సో ఇంకొత్త మొత్తం కుట్లు వేసుకోలేదు, ఒక్కొక్క సైడ్కి ఒక్కొక్క కుట్టు మాత్రమే వేసుకున్నా, ఇంకా సెట్ చేసుకోలేదు ఫిట్టింగ్ వచ్చి. ఎందుకంటే కొంచెం కింద అటు ఇటు అవుతుంది. అది రేపు అక్కడ మిషన్ అక్కని అడిగితే తను ప్రాబ్లం ఏందని చెప్పిన తర్వాత నేను వేరే పని చేస్తాను, అంటే మొత్తం స్టిచ్చింగ్ చేసుకుంటానమాట మేజర్స్ చూసి. సో ఇప్పుడైతే నేను హెమ్మింగ్ కోసం కుట్టుకున్నా, ఇంట్లోనే కుట్టుకున్నా అండి. జస్ట్ ఇంతకు ముందే కుట్టుకున్నాం బట్టలు ఉతికే ముందే. అది హెమ్మింగ్ అంటే మెడపట్ట అంటారు దాన్ని. అది కుట్టుకొని దాన్ని ఇప్పుడు హెమ్మింగ్ చేయాల్సిన పని ఉండింది. ఎందుకంటే కొంచెం ఇట్లాంటి చిన్న చిన్న పనులు అక్కడ చేసుకోలేమండి, ఎందుకంటే అది మాకు వచ్చిన పని కాబట్టి ఇంట్లోనే చేసుకుంటాం. ఈ కుట్టేవి కటింగ్స్ ఏమన్నా ఉంటే అక్కడ అక్క దగ్గర అడిగి, మాకు వచ్చినా సరే ఇంకా డౌట్స్ అడుగుతూ ఉంటాం, కొత్త కొత్తవి తెలుస్తూ ఉంటాయి కదా. చిన్న మిస్టేక్ కూడా చేయడం ఎందుకు మనకు అవైలబుల్లో ఉన్నప్పుడు అడిగి ప్రతిదీ ఒకటి ప్రతి ఒక్కటి అడిగి చేస్తేనే బెటర్ అనేసి అక్కడ అడిగి కటింగ్లు స్టిచ్చింగ్లు అంతా చేస్తాము. ఈ హెమ్మింగ్లు ఉక్సులు కాజాపట్టలని ఇంట్లో వేసుకుంటాం అనమాట. కాజాలు ఉక్సులు ఇంట్లో వేసుకుంటాము. కొన్నిసార్లు కుట్టుకుంటా కూడా, ఎందుకంటే కటింగ్ అయిపోయిందంటే కుట్టుకోవడం చాలా ఈజీ అండి బ్లౌజ్ అనేది. మన కటింగే కొంచెం అటు ఇటు అయినా బ్లౌజ్ అంతా పడేయాల్సి వస్తుంది, వేస్ట్ అవుతుంది కాబట్టి కటింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మైండ్ పెట్టి కటింగ్ చేయాలి. నేను ఒకటి రెండు ఒకసారి అయితే నా డ్రెస్సును మొత్తం కట్ చేసి పడేసాను అనమాట. అందుకే అప్పటి నుంచి ఫుల్ కాన్సన్ట్రేట్తో ఉంటాను నేను కటింగ్ చేసేటప్పుడు, జాగ్రత్తగా ఉంటాను అనమాట. సో అది ఇప్పుడైతే కా హెమ్మింగ్ చేసేస్తా ఉన్నానండి, నెక్ హెమ్మింగ్ చేస్తున్నాను అనమాట. ఇది ఆఫ్టర్నూన్ టైంలో పనంతా చేసిన తర్వాత కూర్చొని కాసేపు రిలాక్స్గా హెమ్మింగ్ చేస్తున్నాను. సో ఇదైతే అయిపోయింది. దీని తర్వాత కొంచెం రిలాక్స్ అవుతాను. ఇంకా తర్వాత వాకింగ్ కూడా వెళ్తానండి. ఈ మధ్య ఇంకా టూ టూ డేస్ నుంచి వాకింగ్ కూడా మొదలు పెట్టేసా. ఎందుకంటే కొంచెం ఇంట్లోనే మిషన్ కూర్చోవడం కూర్చొని కుట్టడం వల్ల ఎందుకో కొంచెం పొట్ట పెరిగినట్టు అయిపోయి వాకింగ్కి వెళ్దామని డిసైడ్ అయిపోయాను. సో ఇది అనమాట హెమ్మింగ్ అయితే అయిపోయిందండి నా బ్లౌజ్ అయితే. సో నేను ఎన్ని బ్లౌజెస్ కుట్టాను ఏందనేది మీకు కొన్ని డేస్ తర్వాత అయితే రివీల్ చేసి చూపిస్తాను, ఎట్లా కుట్టుకున్నాను ఏంటనేది. అంటే డిజైన్స్ ఏం చూపించదండి, ఓన్లీ నార్మల్ మాత్రమే, నెక్ రౌండ్ నెక్.
లేదా స్క్వేర్ నెక్ మాత్రమే చూపిస్తుంది. ఇక్కడ మా వారు వచ్చి అడుగుతా ఉన్నారనమాట, అయిపోయిందా బ్లౌజ్ కుట్టుకున్నావా అనేసి. సో ఇక్కడ కొంచెం కొంచెం కింద మిస్టేక్ ఉంది కదా, రేపు అడిగి చేస్తాను, మిగతాదంతా అయిపోయినట్టే అని చెప్తా ఉన్నాను.
చూడండి, ఎగ్జాక్ట్ టైము త్రీ అవుతుంది.
సో తను పడుకొని లేచి ఇప్పుడు డ్యూటీకి కూడా వెళ్ళే టైం అయిపోయిందనమాట.
ఏ టైంలో అయితే నేను కాసేపు వెళ్ళి పడుకుంటాను.
సో ఇప్పుడు టైం వచ్చి త్రీ ఓ క్లాక్ అయితే నేను పడుకోవాలనుకున్నానండి.
సో హలో అండి, ఈవినింగ్ టైంలో అయితే వాకింగ్కి వెళ్ళొచ్చానమాట. వాకింగ్ నుంచి రాగానే నేనేం చేసుకుంటున్నానో చూపిస్తారండి. సో ఈరోజు ఏమేమి వేసుకుంటున్నాను, ఇది రాగి జావా. సో నైట్ టైంలో ఓన్లీ రాగి జావానే తాగి పడుకోవాలి, ఎందుకంటే కొంచెం వెయిట్ పెరుగుతున్నానని అనిపించింది, అందుకే మార్నింగ్ నానబెట్టిన రాగి జావా అండి. ఇంకా ఇక్కడ చూడండి, ఇదేమో పిల్లలకి రైస్ అనమాట, ఓన్లీ పిల్లల వరకే. మా వారికి కూడా చే చేశాను అనమాట. సో మా వారి కోసం వచ్చి ఈ జొన్న రొట్టెలు చేశాను. నన్ను ఆఫ్టర్నూనే చేసి పెట్టేశాను అనమాట. సారీ, వాకింగ్కి వెళ్ళే ముందే ఫైవ్ ఓ క్లాక్ చేసేసి వెళ్ళిపోయాను. ఇంకా మళ్ళీ వచ్చినాక ఇంట్రెస్ట్ ఉండదు కదా, ఓపిక ఉండదు అనేసి అప్పుడే చేసేసి వెళ్ళాను అనమాట. సో నేనైతే ఈవినింగ్ కొంచెం హెల్త్ కాన్షియన్స్ అండి, హెల్త్ మీద కొంచెం ఇంట్రెస్ట్ పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే చూడండి చబ్బి చబ్బి అయిపోతూ ఉన్నాను కాబట్టి కొంచెం నైట్ టైంలో రైస్ ఇలా అంటే రోటీ లాంటివి అవాయిడ్ చేసేసి ఇట్లాంటివి తీసుకుందాం అనుకుంటున్నాను. సో మీరు కూడా తప్పకుండా ఇట్లాంటివి ట్రై చేయండి, హెల్త్ కూడా మంచిది. అట్లాగే రాగి జావ కూడా చాలా మంచిది కదా, సో అందుకే అనమాట. సో ఇదండి నా వ్లాగ్ అయితే ఈరోజు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా కొంచెం ఇట్లాంటి హెల్త్ మీద కొంచెం ఇంట్రెస్ట్ పెట్టుకోండి. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, రెగ్యులర్ కాదు, అప్పుడప్పుడు మాత్రమే. Thank you అండి, బాయ్ ఎవ్రీవన్, బాయ్.